మదనపల్లి మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులందరికీ ఎన్నో సంవత్సరాలుగా పనిముట్లన్నీ కూడా పాడైపోయినాయి. పాడైపోయినటువంటి పనిముట్ల స్థానంలో కొత్తగా పనిముట్లు కొనివ్వాలని చెప్పి ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు చేస్తున్న ఆందోళనకు ఏఐటీయూసీ సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పనిముట్లు లేకపోతే మదనపల్లిలో ఎలా పనిచేయాలో అధికారులు చెప్పాలి. అయ్యా, మాకు పనిముట్లు లేవు, పనిముట్లు లేని కారణంగా సక్రమంగా మేము పని చేయలేకపోతా ఉన్నామని చెప్పి ఇప్పటికే ఈరోజు ఈ రోజే కాదు, ఇంతకుముందు అనేక సార్లు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి లెటర్ల ద్వారా సంబంధిత కమిషనర్ గారికి లెటర్లు ఇవ్వడం జరిగింది. కానీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా మళ్ళీ ఈరోజు పారిశుద్ధ కార్మికులందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈరోజు మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన చేయడానికి చేస్తూ ఉన్నారు. దీనికి కారణం మున్సిపల్ కమిషనర్ గారే బాధ్యత వహించాలి. ఎందుకంటే వాళ్ళు అడిగినప్పుడు పనిముట్లు ఇచ్చింటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా పాడైపోయినటువంటి పనిముట్లను తక్షణమే వాటి స్థానంలో కొత్తవి పనిముట్లు కొనివ్వాలని చెప్పి, అదేవిధంగా ఇన్సూరెన్స్ని కూడా రెన్యువల్ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మదనపల్లి పట్టణం హనుమంతుని తోకలాగా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ కార్మికుల సంఖ్యను పెంచకుండా ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు పని భారం పెడతా ఉన్నారు. కాబట్టి కార్మికులందరికీ పని భారం తగ్గాలంటే ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు చాలరు, మరికొంతమందిని కొత్తగా వర్కర్లందరూ కూడా చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కరోనా సమయంలో ఇక్కడ డైలీ వేజెస్ కింద పనిచేస్తున్నటువంటి వర్కర్లందరినీ కూడా ఆప్కాస్లో చేర్చాలి. ఆప్కాస్ వర్కర్లకు వస్తున్నటువంటి సంక్షేమ ఫలాలన్నీ కూడా డైలీ వర్కర్లకు కూడా ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.